హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. సో రేపటి నుంచి రైతుల ఖాతాలలోకి డబ్బులు అయితే పడబోతున్నాయి. సో ముందుగా ఎవరెవరి ఖాతాల్లోకి పడబోతున్నాయి, ఏ జిల్లాల వారికి ఈ డబ్బులు అనేది క్రెడిట్ అనేది కాబోతున్నాయి, అలాగే దీంతో పాటు రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఒక గుర్తింపు కార్డు అయితే మనకు అనౌన్స్ చేసిందనమాట. సో ఈ యొక్క గుర్తింపు కార్డుకి మనం ఎలా అప్లై చేసుకోవాలి, దీన్ని తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటి, కంప్లీట్గా పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా రైతులు కనుక ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని అయితే మీరు షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు ఏం చెప్పారంటే, మనకు గతంలో ఇస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయలని కాస్త మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై వేల రూపాయలు అయితే చేస్తామనేసి మనకైతే ఎన్నికల ప్రచారంలో భాగంగా హామీ అయితే ఇచ్చారు. సో ఈ విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఇక తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయాల ప్రకారం గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆ యొక్క రైతు భరోసా పథకం కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలని కాస్త ఇప్పుడు అన్నదాత సుఖీభవగా పేరు మార్చి ఇరవై వేల రూపాయలు చేశారు. ఈ ఇరవై వేల రూపాయల్లో కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేల రూపాయలు కాగా రాష్ట్ర ప్రభుత్వం వాటా వచ్చేసి మనకు పద్నాలుగు వేల రూపాయలు ఉంటుంది. ఈ పద్నాలుగు వేల రూపాయల్లో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మూడు విడతల్లో విడుదల చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్లీ ప్రకటించారు. సో కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా మూడు విడతల్లో వేస్తుందో అదే విధంగా మూడు విడతల్లో మేము కూడా ఇస్తామని చెప్పారు. దాంట్లో మనకు మూడు విడతల్లో తొలి విడత కింద నాలుగు వేల రూపాయలు, రెండో విడత కింద నాలుగు వేల రూపాయలు, మూడో విడత కింద టోటల్గా మనకు ఆరు వేల రూపాయలనైతే బ్యాలెన్స్ని అయితే వేస్తారనమాట. మిగిలినటువంటి ఆరు వేల రూపాయలు కాస్త కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎలాగో మనకు మూడు విడతల్లో డబ్బులు అయితే ఇస్తుంది. సో రీసెంట్లీ మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పద్దెనిమిదో విడత డబ్బులు కూడా మనకు ఈ యొక్క దీపావళి కానుకగా అక్టోబర్ ఐదో తారీఖునైతే రైతుల ఖాతాలోకి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గత ఏడాది అయితే డబ్బులు విడుదల చేయడం జరిగింది. ఇక తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయాలతో ప్రకారం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పంతొమ్మిదో విడత డబ్బులు వచ్చేసి మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖునైతే వేయబోతున్నారనమాట. సో దీనికి సంబంధించి ఇప్పటికే పూర్తి విధి విధానాలతో కూడినటువంటి అర్హుల లిస్టులు కూడా అయితే విడుదల చేసేశారు. సో ఈ యొక్క డబ్బులు అనేది మన ఖాతాల్లోకి ఎప్పటి నుంచి జమ అవుతాయంటే ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున మనకు మధ్యాహ్నం పన్నెండు గంటలకంతా డబ్బులు అయితే రిలీజ్ అయితే చేస్తారు. సో ఆ రోజు సాయంత్రం నుంచి అయితే మన ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతూ వస్తాయి. సో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది పాయింట్ ఏడు మూడు కోట్ల మంది రైతుల ఖాతాలలో గాను ఇరవై ఇరవై వేల రెండు వందల యాభై నాలుగు కోట్ల రూపాయల దాకా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఒక్కొక్క రైతు ఖాతాలోకి రెండు వేల రూపాయల చొప్పున అయితే నేరుగా డబ్బులు అయితే పడతాయన్నమాట.
సో ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన, అన్నదాత సుఖీభవ ఈ యొక్క రెండు స్కీమ్స్లో భాగంగా అర్హుల ఖాతాలలోకి ఈ విధంగా డబ్బులు అయితే మనకు ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే విడుదల చేస్తారు. దీనికి సంబంధించి ఆల్రెడీ అర్హుల లిస్టు కూడా అయితే విడుదల చేశారు. దానికి సంబంధించినటువంటి లింక్ని ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో అయితే నేను ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మీరు చెక్ చేసుకొని మీ యొక్క అర్హులో కాదో మీరు ఈజీగా మీరైతే ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. ఈ అర్హుల లిస్టులో మీ పేరు ఉంటేనే మీ యొక్క ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రభుత్వ వాటా ఏదైతే ఉందో ఆ పద్నాలుగు వేల రూపాయలు తొలి విడత కింద నాలుగు వేల రూపాయలు కూడా మనకు అదే రోజున విడుదల చేయాలని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులను అయితే ఆదేశించారు. దీనికి సంబంధించి ఇప్పటికే బడ్జెట్ అనేది కేటాయించారనమాట. ఈ బడ్జెట్ అనేది కేటాయించినటువంటి విధానాన్ని బట్టి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను మనకైతే విడుదలైతే చేయబోతున్నారు. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల్లో అర్హత కలిగినటువంటి రైతులకి మాత్రమే ఈసారి నాలుగు వేల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేటువంటి ఆ డబ్బులు అయితే పడబోతున్నాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వం మనకు అర్హుల లిస్టులు అయితే మనకు విడుదలైతే ఇంకా చేయలేదు. అర్హుల లిస్టును వచ్చేసి మనకు గుర్తించేందుకు మనకు వచ్చేసి ఈ యొక్క వెబ్సైట్ లింక్ అయితే ప్రస్తుతానికైతే ప్రొవైడ్ చేశారు. ఈ వెబ్సైట్ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు. అయితే ఎవరైతే ఈ యొక్క రైతులు ఉంటారో మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, సో దేశవ్యాప్తంగా మన చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులందరికీ కూడా బెనిఫిట్స్ అనేటివి సకాలంలో అందే విధంగా ప్రతి పథకం కూడా అర్హత సాధించే విధంగా రైతుల కోసం మన యొక్క కేంద్ర ప్రభుత్వం అగ్రి స్టాక్ అనే ఒక కార్డు అయితే తీసుకొచ్చిందనమాట. అది గుర్తింపు కార్డు. దానికి మనకి ఇప్పుడు ఆధార్ కార్డు ఎలాగైతే ఉంటుందో ఆధార్ కార్డులో మన యొక్క బయోమెట్రిక్స్, ఐరిస్, సో ఇవన్నీ కూడా మనకి ఎలాగైతే వాళ్ళు నోట్ చేసుకుని ఉంటారో సో అదేవిధంగా ఇప్పుడు వచ్చేసి మనకు రైతుకు సంబంధించినటువంటి అగ్రి స్టాక్ అనే కార్డు కింద కూడా మనకు రైతులకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయాలు ఉంటాయన్నమాట. ఒక రైతుకు సంబంధించినటువంటి భూమి ఎంత ఉంది, ఆ యొక్క రైతుకు సంబంధించినటువంటి ల్యాండ్ మనకు మెట్ట లేదంటే మాగాణె, దాంట్లో ఏం పండిస్తారు, ఏవే పంటలకు అనుకూలంగా ఉంటుంది, ఎన్ని ఎకరాలకు ఇతనికి భూమి కలిగి ఉంది, ఇతనికి సంబంధించినటువంటి సాగు చేసే నేల ఎంత ఉంది, ఇని ఇతను ఒకవేళ మాగాణైతే ఎన్ని కార్లు పంట పండిస్తారు, అంటే ఒక ఒక ఏడాదిలో ఒక విడత పండిస్తారా, రెండు సార్లు, మూడు సార్లు, ఎన్ని కార్లు పంట అనేది పండిస్తారు. సో ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఆ గుర్తింపు కార్డులు అయితే మనకు నమోదైతే అవుతాయి అయిపోతాయి అనమాట. సో ఇక నుంచి మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనకు ఒక గుర్తింపు సంఖ్య అనేది వస్తుంది. ఆ కార్డు అనేది మనం చేయించుకున్నటువంటి రైతులందరికీ ఆ కార్డు అనేది మనకు చేయించుకుంటే చాలు, మనకు ఆ కార్డు ఉంటుంది కదా, ఆ గుర్తింపు నెంబర్ని బేస్ చేసుకుని మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు వచ్చేటువంటి సబ్సిడీలు, అలాగే పంట నష్ట పరిహారాలు, అదేవిధంగా మనకు ఏ స్కీమ్కైనా సరే మనం అర్హత సాధించుకోవాలన్నా ఈ అగ్రి స్టాక్ అనే కార్డు అయితే మనకు ఉండాల్సి ఉంటుంది అనమాట. సో దీన్ని ఆన్లైన్లో మనం పూర్తిగా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. కానీ ఆన్లైన్లో చేసేటప్పుడు ఒక చిన్న సమస్య అయితే వస్తుందన్నమాట. నేనైతే ప్రయత్నించాను మన ఛానల్లో వీడియో అయితే పెడదామని చెప్పేసి, కానీ దాన్ని మనకు ట్రై చేస్తుంటే ల్యాండ్ డీటెయిల్స్ అయితే రావట్లేదు అనమాట. ల్యాండ్ అనేది పర్ఫెక్ట్గా చూపించట్లేదు. మనం సర్వే నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత అక్కడ క్లిక్ చేస్తుంటే అక్కడైతే ల్యాండ్ చూపించట్లేదు అనమాట. మన ఆ ఎవరి పేరు మీద అయితే అప్లై చేస్తున్నామో ఆ రైతు పేరు మీద భూమి ఉన్నా సరే చూపించట్లేదు అనమాట. సో దీనికి సమస్యకి మన పరిష్కారం వచ్చేసి మనం ఎలా చేసుకోవాలంటే మన యొక్క రాష్ట్రం వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏం చేసుకోవాలంటే మనకు సంబంధించినటువంటి అగ్రికల్చర్ ఆఫీస్ అయితే ఉంటాయి కదా, సో ఈ యొక్క అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోయేసి అక్కడ మనకు వచ్చేసి మనకు ఏఈ అయితే ఉంటారనమాట, అగ్రికల్చర్ ఏఈ. సో ఆయన దగ్గరికి వెళ్ళేసి మనం కనుక ఆ సార్ మాకు ఈ విధంగా అగ్రి స్టాక్ కార్డు కావాలి, కేంద్ర ప్రభుత్వం రీసెంట్లీ రిలీజ్ చేసినటువంటి కార్డు ఉంది కదా, సో ఆ కార్డు మాకు కావాలని చెప్పేసి మనం కనుక వాళ్ళని సంప్రదించినట్లయితే వాళ్ళ ఆ కార్డు అనేది మనకు రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. సో రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మనం ఎలాగైతే మన ఆధార్ కార్డు ఎలాగైతే వాడుకుంటున్నాం సో అదేవిధంగా గుర్తింపు కార్డును కూడా మనం డౌన్లోడ్ చేసుకొని ఈజీగా అయితే వాడుకోవచ్చు అనమాట. సో దీనివల్ల మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో మనకు ఎరువులు సబ్సిడీలు కావచ్చు, లేదా పంట నష్ట పరిహారాలు కావచ్చు, ఇక వచ్చేసి మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, రైతులకు సంబంధించి ఏదైనా స్కీమ్స్ కనుక లాంచ్ అయితే ఆ స్కీమ్స్ మనకు అర్హత అనేది పొందేందుకు ఈ యొక్క కార్డు అనేది ఉపయోగపడుతుంది. సో మొత్తంగా మీరైతే అగ్రి అగ్రిస్టాక్ అనే కార్డు అయితే మీరు అప్లై చేసుకోండి. మీ దగ్గరలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళేసి అక్కడ ఉన్నటువంటి ఏఈని మీరు సంప్రదించండి. మీ పట్టాదారు పాస్బుక్, మీ యొక్క ఆధార్ కార్డు జెరాక్స్, అలాగే మీకు ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, సో ఇవి తీసుకెళ్ళండి. ఖచ్చితంగా మీకైతే ఈ యొక్క స్కీమ్కి సంబంధించి మీకు ఈ గుర్తింపు కార్డు అయితే మీకు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇక అదేవిధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎప్పటి నుంచి డబ్బులు అనేది క్రియేట్ అవుతాయంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి అయితే మనకు కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయల చొప్పున పీఎం కిసాన్ కింద నిధులు విడుదల చేసినప్పుడు సో ఆ రోజునే మనకు కూడా అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్తున్నారు. సో టోటల్గా ఇరవై నాలుగో తేదీ తర్వాత నుంచి మనకైతే డబ్బులు క్రియేట్ అవుతాయి. కేంద్ర ప్రభుత్వం మాత్రం ఇరవై నాలుగో తేదీ ఈవినింగ్ నుంచి అయితే మనకు డబ్బులు అయితే విడుదల చేస్తుంది. కానీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మాత్రం తర్వాత రోజు నుంచి అయితే విడుదల చేస్తామని చెప్తున్నారు. సో టోటల్గా మనకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఈ నెలలోనే మనకు ఆరు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ పథకం కింద అయితే వేయబోతున్నారు అనమాట. ఈ ఆరు వేల రూపాయలు అనేది మనకు మొట్టమొదటిగా ఎలాగ పడతాయి, ఏ ఏ జిల్లాల వారికి పడతాయి అనే దానికి సంబంధించినటువంటి సమాచారం కనుక మనం చూసుకున్నట్లయితే సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత సాధిస్తారో సో అటువంటి వారందరికీ కూడా ర్యాండమ్గా అయితే పడిపోతాయండి. సో మొట్టమొదటిగా మనకు ఫలానా జిల్లా అనేసి అయితే మనకు ఉండదు. సో ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను, ఒకేసారి మన రాష్ట్రంలో ఉన్నటువంటి పది జిల్లాల వారికి కూడా ఒక ఒక పది మందికి శ్రీకాకుళం జిల్లా అయితే, ఒక పది మందికి అన్నమయ్య జిల్లా అయితే, ఒక పది మందికి తిరుపతి జిల్లా, ఒక పది మందికి నెల్లూరు జిల్లా, ఇట్లాగైనా సరే పడిపోవచ్చు. సో ఎందుకనంటే మనకు అర్హుల లిస్ట్ అనేది మనకు రిలీజ్ చేసిన తర్వాత ఆ అర్హుల లిస్టులో ర్యాండమ్గా ఉంటాయన్నమాట నేమ్స్ అనేటివి. సో మనకు ఆల్ఫాబెటికల్ ఆర్డర్ అంటారు కదా, సో ఇప్పుడు ఆతో స్టార్ట్ అయ్యే పేర్లకి ఫస్ట్ అనేసి ఇట్లాగ ఉంటాయి కదా, అట్లా నేమ్స్ అనేది తీసుకోకుండా వాళ్ళ ఆధార్ సంఖ్యల్ని బేస్ చేసుకొని ఈ పేమెంట్స్ అయితే చేయబోతున్నారు. ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి ఆ గుర్తింపు సంఖ్య ఏదైతే ఉందో ఆధార్ కార్డుకి సంబంధించి, సో దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి దానికి లింక్ అయినటువంటి ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ ఖాతాల్లోకి అయితే డైరెక్ట్గా పడిపోతాయి. సో కాబట్టి ఈ యొక్క అమౌంట్స్ అన్ని కూడా ర్యాండమ్గా అయితే అందరి ఖాతాల్లోకి అయితే క్రియేట్ అవుతాయి. మీకు ఏదైనా సరే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్తో నోట్ చేయండి. అలాగే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే అర్హుల లిస్టు విడుదల చేశారు కదా, ఈ లిస్టులలో మీ పేర్లు కూడా చెక్ చేసుకోండి. ఫర్దర్గా మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఆ యొక్క అర్హుల లిస్టులో కనుక మీకు డబ్బులు వస్తుందా రాదా, పేమెంట్ మీకు ఎలాగుంది, ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీకు క్లారిటీగా అయితే అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. సో అక్కడైతే మీకు ఏదైనా రిమార్క్స్ దగ్గర మీకు ఏదైనా పెండింగ్ అని కానీ, లేదంటే మీకు not eligible అని కానీ ఇట్లాంటి వర్డ్స్ కనుక కనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. దానికి సంబంధించి మీరు ఏ పని చేస్తే మీకు నార్మల్గా అక్కడ పేమెంట్ అనేది పడుతుందో నేనైతే మీకు వీడియో చేసి ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. కామెంట్ ద్వారా అయితే మీరు మీ యొక్క ఒపీనియన్ అయితే తెలియచేయండి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలనుకుంటే రైతులకు సంబంధించి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. Thank you for watching.